రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు కర్నూలు జిల్లా పత్తికొండ, తుగ్గలి మండలంలో ఆయన అభిమానులు ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. తుగ్గలి మండలంలో జొన్నగిరిలో 50 మంది జనసేన పార్టీ కార్యకర్తలు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి రక్తదానం చేశారు. అలాగే పత్తికొండలో స్థానిక శారద వృద్ధాశ్రమంలో ఆయన అభిమానులు వృద్ధులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్ర ప్రజలు ఆదరాభిమానాలు చూరగొంటున్న మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మరింత అభివృద్ధి పథంలో ముందుకు సాగాలని ఈ సందర్భంగా అభిమానులు కోరారు. ఆలయాల్లో సైతం ఆయన పేరు మీద అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకుడు క్రాంతి కుమార్, ఖాజా అహ్మద్, జయంత్, కృష్ణ, రామకృష్ణ, గోవింద నాయక్ తదితరులు పాల్గొన్నారు.
మజ్జిగ తర్వాత, తర్వాత మజ్జిగ. సార్, పోసేయండి.
ప్రతి ఒక్కరికి నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మేము అడిగిన వెంటనే మా ఆహ్వానాన్ని మన్నించి కర్నూలు నుండి ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చినటువంటి రెడ్ క్రాస్ వారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకు, ఇప్పుడే విచ్చేసినటువంటి మెడికల్ ఆఫీసర్ సార్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా మా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇంత మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై జనసేన, జై జనసేన, జై జనసేన. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం, అలాగే జనసేన పార్టీ అధినేత, మా ఆరాధ్య దైవమైనటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు శుభ సందర్భంగా ఈరోజు జొన్నగిరి జనసేన నాయకులు, జన సైనికులు అందరూ కలిసి ఇక్కడ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అభిమానులు అంటే ఈలలు వేయడం, చప్పట్లు కొట్టడం, సినిమాలకు వెళ్ళడం కాదు. సామాజిక కార్యక్రమాల వైపు మళ్లించినటువంటి ఘనత ఏదైనా ఉందంటే అది ఒక మెగా ఫ్యామిలీకే. అటువంటి ఫ్యామిలీలో ఒకడై 10 సంవత్సరాల పాటు అలుపెరగని పోరాటం చేసి ఈరోజు రాష్ట్రంలో ఒక అత్యున్నత స్థాయికి ఎదిగినటువంటి మా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు అంటే ప్రతి ఒక్కరికి వారి పుట్టినరోజుతో సమానం. అలాంటి పుట్టినరోజున ఒక మంచి కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ముందుకొచ్చినటువంటి మన జనసేన, జొన్నగిరి జనసేన నాయకులైనటువంటి జయంత్ కానీ, అహ్మద్ కానీ, విజయన్న కానీ, లేకపోతే కర్ణ కానీ, ఇంకా చంద్ర కానీ, ఇట్లా ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ముందుగా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశం ఈ బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఎంతోమంది బ్లడ్ దొరక్క చాలామంది ఇబ్బందులు పడే